కంటిన్యూ.
తీసుకురా రే.
రా మామ.
తీసుకో.
రా బాలే.
చెట్లు.
కొంచెం సైడ్.
ఇక్కడ వచ్చినటువంటి తోటి కార్యకర్తలు, నా కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా తండ్రి సమానులైన శ్రీ సాయిప్రసాద్ రెడ్డి అన్నగారు ఏదైతే మనం ఆయన గౌరవం చూసి ఇక్కడ వచ్చినామో, పార్టీ పని చూసి వచ్చినామో, ఏదో గతంలో ఇక్కడ ఉండి మూడు సంవత్సరాలు పని చేసినాను. ఏదో ఎవరో మాయ మాటలు మబ్బ పెడితే అక్కడ పోయినాను తప్ప అక్కడేం సాధించింది అయితే ఏం లేదు. అన్న నా వయసు చిన్నదే, కానీ ఆయన ఎంత విలువ ఇచ్చినాడంటే అది నాకు తెలుసు, నా వెనకలు ఉండే కార్యకర్తలు కానీ ప్రజలు కానీ తెలుసు. ఆదంలోన చాలా పెద్ద గౌరవం ఇచ్చినాడు అన్న. యా స్టేషన్కి పోయినా కూడా ఎక్కడ పోయినా కూడా లక్ష్మీనారాయణ అంటే సాయన్న శిష్యుడు అనేది నాకు గుర్తింపించినాడు. ఈరోజు అది మర్చిపోయినాను, అక్కడ పోయి తప్పు చేసినాను. ఆ బుద్ధి తప్పు తెలుసుకొని మరి ఇక్కడ వచ్చి అన్న సారథ్యంలోనే పనిచేసి ప్రజలకు కూడా సేవ చేయాలని చెప్పేసి కూడా అన్న దాంట్లోనే నడిచి ఉండాలని వచ్చినాను. నాకు తగిన మున్సిపల్ జిల్లా కార్యదర్శిగా గుర్తింపించినారు. ధన్యవాదాలు అన్నగారికి.
కూడా లక్ష్మీనారాయణ కూడా ఒక గౌరవప్రదమైన ఒక పార్టీలో మెంబర్గా కార్యదర్శిగా ఇవ్వడం జరిగింది. అంటే వింగ్లు ఇవి, మున్సిపాలిటీ వింగ్లో ఒక కార్యదర్శిగా ఆయన ఉన్నాడు. ఏదున్నా మనము పదవి వచ్చిందనేది ఇంపార్టెంట్ కాదు, మనం ఏం చేయగలుగుతాం అనేది ఇంపార్టెంట్గా. నీకు గుర్తింపునిచ్చారు కాబట్టి ఎప్పటికీ గుర్తింపు ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మన మనస్సాక్షి ఏ విధంగా చెప్తే ఆ విధంగా పోవాలి. ఎన్నో ఏనుగు పోతుంటే కుక్కలు మరుగుతూ ఉంటాయి, దాని గురించి పట్టించుకోరాదు. మన పనేమో మన పార్టీ పనేమో, పార్టీ కార్యక్రమాలు వచ్చినప్పుడు పది మంది పిలుచుకొని రావడమేమో, పార్టీని విజయవంతం చేయడమేమో. దాంట్లో అందరూ కూడా ఎవరెవరైతే పార్టీ పరంగా పదవులు కొన్న తీసుకున్నారో వాళ్ళందరూ కూడా పార్టీని బలోపేతం చేస్తూ పార్టీ పరంగా మనము ప్రజల్లో ఉంటూ ఇక్కడ ఆదోన్లో కానీ రేపు స్టేట్ లెవెల్లో కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసేదానికి మనం మీలో మీలో ఓనిగా ఉంటూ అందరూ కలిసి పనిచేయాల్సి ఉందే. నేనే ఒకవేళ ఎమ్మెల్యేగా మూడు సార్లు అయినా కూడా నేనేమి ఓ స్థాయిలో ఉన్నట్లు కాదు. అది అందరికి వెళ్ళాల, మనమంతా ఒకటే. మీ అందరి ఆశీర్వాదంతోనే, ప్రజల ఆశీర్వాదంతోనే ఎమ్మెల్యేలు అయినాం. స్వతహాగా మా ఆస్తుల పంపకాలు ఉన్నట్లు కాదు ఇది. అందుకే ఏదున్నా కూడా మనము కష్టపడాలా, గెలిపించుకోవాలా, జ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలా. ఆ తర్వాత ఏదైనా ఉన్నా పార్టీ పరంగా మనము మీ కార్యక్రమాలు ఏదైనా ఉంటే చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషం, ఎందుకంటే బాగా కష్టజీవి తెలుసుకున్నాడు. ఎందుకంటే వాళ్ళ నాయన నాకు చాలా ముఖ్యం. వాళ్ళ నాయన ద్వారానే మనకు ఆయన మీద అభిమానం ఉందని చెప్పేసి, ఆ అభిమానాన్ని వాళ్ళ మీద వాళ్ళ నాయన మీద ఉన్న అభిమానాన్ని వాళ్ళకి తెలుసు కాబట్టి మన పార్టీలో ఉండాలని చెప్పేసి ఒక ఆలోచన ఉంది. కాబట్టి ఈరోజు మనం కూడా ఆయన గౌరవించి ఒక పదవి ఇవ్వడం జరిగింది. ఏదున్నా రాజకీయాల్లోనూ అందరూ రావాల్సిందే, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంతా రాజకీయాలకు వస్తూ మనం ఏదైనా కానీ ప్రజల్లో ఉంటూ పనిచేసేదానికి ప్రయత్నం చేస్తూ పార్టీ పరంగా పార్టీని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇక్కడ వచ్చిన అందరూ కూడా నేను అదే చెప్పేది. ఏదున్నా మన కష్టం మనదే చూడండి, ఎవరైనా కానీ నా కష్టం నాదే, మీ కష్టం మీదే, ఎవరి కష్టం వాళ్ళదే. అది అంటే పార్టీ అండగా ఉంటుంది. ఇక్కడ లోకల్గా మాకి బా మీ తరపున ఏదైనా ఉన్నప్పుడు సహకారం ఇవ్వగలుగుతాం, కానీ పార్టీ పరంగా ఏదో దోచుకుందామని కానీ అట్లాంటివేమి ఎవరు చేయరు. చేస్తే కూడా దాని నుంచి విమర్శలు తప్పితే పార్టీకి వేరే విధంగా ఉండదు అనేది నేను నాకు తెలుసు కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఎన్ని చేసినా విమర్శలు తప్పవు మనకి. ఎప్పుడున్నా కూడా కాయ కాసే చెట్టుకి రాళ్ళు వేసేది, ఆ కాయని చెట్టుకి రాళ్ళు వేయరు కదా, అంతే. అది తెలుసుకోవాలా, ఎవరు ఎన్ని మాట్లాడినా మనం ఆలోచన చేయరాదు, మనం ముందుకు పోవాలని చెప్పేసి. ఎప్పుడైనా వెనక్కి లాగే వాళ్ళే ఉంటారు, ఎన్నో రకాలుగా వాళ్ళ మాటల్లో ఇబ్బంది పెట్టినా మనము మన పార్టీ పరంగా మనం ముందుకు పోతూనే ఉండాలి. ఎవరు కూడా ఆలోచన చేయరా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈరోజు గౌరవంగా వచ్చి ఆయన పదవి ఇచ్చడానికి కూడా మాకు ఒక శాలువా కప్పి ఈరోజు వాళ్ళ బంధువర్గంతో వచ్చి ఈరోజు కలవడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని కంటిన్యూ చేయండి, ఫ్యూచర్ కూడా ముందుకు ఉంటుంది, ఫ్యూచర్లో భవిష్యత్తు ఉంటుంది మీకు పార్టీ పరంగా అని చెప్పేసి నేను తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.